దేవుడు చాలా సందర్భంలో చాలా మందిని చంపుకుంటూ వచ్చాడు. మిద్యాను ప్రాంతంలో ఇశ్రాయేలుని 23,000 మందిని చంపేశాడు. సనుగుడు గొనుగుడు ద్వారా తాపకరమైనటువంటి సర్పాలను పంపించి కొంతమందిని చంపేశాడు. తర్వాత విగ్రహారాధన చేస్తూ తాగుతూ తిరుగుతూ ఆడుతూ వ్యభిచారం చేస్తున్నటువంటి వారిలో చాలా మందిని లేవీల ద్వారా చంపించేశాడు. అయితే ఇక్కడ చంపించడం అనేటువంటిది దేవుడు ఏమన్నా దుర్మార్గుడా? దేవుడు ఏమన్నా అన్యాయస్తుడా? మరి ఎందుకని ప్రజలు చంపించేస్తున్నాడు? దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి. నోవాహుకు తరానికి ముందు అందరూ చచ్చిపోయారుగా, నోవాహు తర్వాత కొంతమంది మళ్ళా పుట్టారుగా. మరి ఇశ్రాయేలుల తర్వాత మోయాబు చెరకు రెండు చెరలకు, బబులోను చెరకు ఇల్లు వచ్చిన తర్వాత ఇశ్రాయేలు తప్పు చేయలేదా, యూదులు తప్పులే చేయలేదా అంటే చేస్తూనే వచ్చారు. మరి ఆ తరం ఎందుకని నాశనం అవ్వల్లా? ఇక్కడ ఒక విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కరోనా టైంలో చాలామంది చనిపోయారు. చనిపోతే పెద్ద పెద్ద గుంటలు తీసి వాళ్ళ గుంటల్లో పడేసి పూర్తి చేశారు. ఎవరికి ఇవ్వల శవాలని. ఎందుకని పూర్తి చేశారు? ఇళ్ళ దగ్గర ఎందుకని పెట్టలా? డైరెక్ట్గా హాస్పిటల్ నుండి తీసుకుపోయి గుంటల్లోనే ఎందుకు పూర్తి చేశారు? అంటే I mean ఇంటి దగ్గర పెట్టకుండా డైరెక్ట్గా ఎందుకు పూర్తి చేశారు? వేరే వాళ్ళకి వస్తుందేమో అనేటువంటి ఉద్దేశంతో హాస్పిటల్ నుండి డైరెక్ట్గా గుంటలోనే పూర్తి చేసేసారు. ఇంటి దగ్గర స్నానం చేయించలేదు మన ఆచారాల ప్రకారం. ఇంటి దగ్గర ఒక 10 మంది అయినా చేరి ఏడవలేదు, కానీ డైరెక్ట్గా గుంట తీసి పాతేశారు. అయితే దేవుడి ఉద్దేశం కూడా ఇదే. దేవుడేమి అన్యాయస్తుడేం కాదు, దేవుడేమో కోపిష్టేం కాదు. కానీ ఈ తరంలో ఉన్నటువంటి వారి యొక్క ఆలోచన వారి మీదకి రాకూడదు అనే ఉద్దేశంతోనే వీళ్ళందరూ చంపించేశాడు. ఇళ్లల్లో ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కుమారులకు కుమార్తెలకు మనవళ్లకు మనవరాళ్లకు వాళ్ళు చేసినటువంటి పనులు బట్టి వాళ్ళ అనుభవాన్ని వాళ్ళకి నేర్పిస్తూ ఉంటారు. అలాగే ఇశ్రాయేలు వాళ్ళు చేసిన వ్యభిచారాన్ని నేర్పిస్తారేమో, వారు చేసినటువంటి విగ్రహారాధన నేర్పిస్తారేమో, వాళ్ళు చేసినటువంటి సనుగుడు గొనుగుడు అనేటువంటి దాన్ని వాళ్ళకి నేర్పిస్తారేమో అనే ఉద్దేశంతో దేవుడు ప్రతి ఒక్కరిని నాశనం చేసి చంపేశాడు. కారణం ఏంటంటే ఇదే. అయితే ఈ సమయం మందు వారు చేసినటువంటి పనులు బట్టి మనము నాశనం అయిపోకుండా ఉండాలి అని అంటే మనలో ఈ లక్షణాలు ఉండకూడదు అనేటువంటి ఆలోచన చేస్తూ, దురాశ అంటే మానవుని యొక్క ఆలోచన చొప్పున వచ్చిన ప్రతి ఒక్క కోరికను మనము అదుపులో ఉంచకపోతే మనము నాశనంలోనికి వెళ్ళిపోతాం.